హలో నమస్తే, welcome back అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి నిన్న మన వీడియోకి అయితే కనుక. సో ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తూ కనుక నిన్న వచ్చినటువంటి క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ కలెక్షన్ కనుక మిస్ అయితే ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియోతో పాటు ఎంత కలర్ఫుల్ కలెక్షన్ ఇవ్వబోతున్నానో ఈరోజు చూస్తే కూడా డెఫినెట్లీ మీరు మెచ్చుకుంటారనమాట. చాలా బాగుంటాయండి. కంప్లీట్ పార్టీ వేర్ రిలేటెడ్, చాలా హై డిమాండ్ ఉన్నటువంటి పీస్. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. అండ్ దీనిలో 3 కలర్స్ వచ్చాయి, మూడింటికి మూడు కూడా కలర్ఫుల్లే. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి ఏంటంటే రియల్ మిర్రర్ వర్క్లో అయితే కనుక మంచి కలర్ఫుల్గా అయితే కనుక వచ్చిందండి, చమక్కనిలాగా. అలాగే కింద బార్డర్ పార్ట్ కూడా అలాగే వచ్చింది. ఎల్లోకి ఏంటంటే గ్రీన్ కలర్ అండ్ పింక్ బాగా హైలైట్ అయింది. దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చాలా హెవీగా వచ్చింది. దీనిలో 3 కలర్స్ ఉన్నాయి, అన్నిట్లో కూడా L, M, XL, XXL size అయితే కనుక వచ్చిందండి. Can can కూడా ఉంటుంది కదా, వేసుకుంటే చక్కగా ఇట్లా మీకు విడులుతుంది అనమాట. లైక్ బార్బీ గర్ల్కి వేస్తాం కదా మనకి అట్లా కనపడుతుంది అనమాట. సో ఇప్పుడే ఓపెన్ చేసినటువంటి ఫ్రెష్ పీస్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అంతా కూడా. అండ్ కాస్ట్ విషయానికి వస్తే 1240 రూపీస్ అండి. No cash on delivery, basic amount charges మాత్రమే షిప్పింగ్ ఉంటాయి. అండ్ సేమ్ డే కావాలంటే కనుక మీకు హైదరాబాద్లో ఉన్నవారు ఓలా అండ్ ర్యాపిడో మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్సన్ వస్తే కనుక మనం ఇచ్చేస్తాం. లేదు మనకి కొంచెం దూరం ఉన్నారు లొకేషన్కి, లేదు అంటే కనుక మీరు other states or other countries వారైతే కనుక అండి మీరు బుకింగ్ అనేది ప్లేస్ చేసేసుకోండి, ఏదైతే నచ్చుతుందో దాన్ని బట్టి. ఫాస్ట్ డెలివరీస్ ఉంటాయండి. ఇప్పుడైతే కనుక అందరికీ ఫెస్టివల్స్ కోసమే తీసుకుంటారు కాబట్టి డెలివరీ కూడా చాలా స్పీడ్ అయిపోయింది. మాక్సిమం 3 or 4 working డేస్లో వచ్చేస్తుందండి. ఇంకా కూడా యాక్చువల్గా 2 డేస్కి వచ్చే కూడా ఉంటాయి, కాకపోతే మనం 1 డే ఎక్స్ట్రానే చెప్పి పెడతాము. ఎప్పుడైతే అమౌంట్ పే చేస్తారో ఇమీడియట్గా అయితే మీరు ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. మంచి లెంత్ దుపట్టా అండ్ ఈ దుపట్టాస్ని కూడా మీరు వేరే వాటికి కూడా చక్కగా అయితే కనుక వాడుకోవచ్చు అండి. ఇది టోటల్గా అయితే కనుక చాలా కలర్ఫుల్గా వచ్చినటువంటి కాంబినేషన్. దీనిలో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. టోటల్గా 3 కలర్స్ చార్ట్ పెడుతున్నాను. సో మీరు చూస్ చేసుకోండి మీకు ఏది కావాలనుకుంటారో. అన్నిటికన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఓన్లీ 1240, చాలా బాగుంటుందండి వేస్తే. కంప్లీట్ పార్టీ వేర్ కాన్సెప్ట్. తప్పకుండా అయితే కనుక మీరు తీసేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకోండి. అయితే స్టోర్ విజిట్ అవ్వండి, ఎందుకంటే ఆన్లైన్లో కూడా చాలా స్పీడ్ ఉంటాయి కాబట్టి స్టోర్ విజిట్ అయ్యే ముందు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఎందుకైనా మంచిదండి. ఇన్స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్ నుంచి కూడా ఎంక్వైరీస్ ఉంటాయి కాబట్టి ఆన్లైన్లో ఫాస్ట్గానే తీసుకుంటారండి మన కస్టమర్స్ అనేది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మల్ cotton base complete white colour పైన అయితే కనుక వచ్చినటువంటి ఈ పీస్ ఈ క్రిస్మస్కి అయితే కనుక వైట్ స్పెషల్గా వచ్చింది, విత్ లైనింగ్ వచ్చింది. సాఫ్ట్ మల్ కాటన్. ఎన్నో దుపటాస్ కూడా మీరైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఓన్లీ 810 రూపీస్ పైన అయితే కనుక మనకి ఇది ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా మనకి ఫుల్ స్లీవ్స్ పైన వస్తుంది. హ్యాండ్ కూడా చూసుకోవచ్చు మీరు, లెంత్ ఆలియా రిలేటెడ్. దీనిలో 2 కలర్స్ ఉన్నాయి, రెండు బాగున్నాయి. సో ఇదైతే కనుక ఫ్రంట్ కదా, ఒకసారి బ్యాక్ కూడా చూపించేసి నేను మీకు అయితే క్లోజ్అప్ లుక్ చూపిస్తాను. ఇది బ్యాక్ అండి. బ్యాక్ కూడా చక్కగా మీకు బార్డర్ అనేది బాగా హైలైట్ అయింది. గోటాలు వేసి తీసుకున్నారు. ఫిట్టింగ్ అయితే కనుక ఇట్లాగా డోరీస్ కూడా వచ్చాయన్నమాట. వైట్ లవర్స్ ఎవరైనా ఉన్నా క్రిస్మస్ కోసం వైట్ కోసం చూస్తున్నా కానీ ఒక్కసారి ఇది బడ్జెట్ రేంజ్లో ఉంది కాబట్టి ఈ కుర్తీ కూడా చూడండి. ట్రెండ్ ఎలాగూ మనకి ఇప్పుడు ఆలియాస్ నడుస్తూనే ఉన్నాయి కాబట్టి దాని రిలేటెడ్గా అయితే కనుక క్రిస్మస్ స్పెషల్గా వచ్చినటువంటి ఈ పీస్ అనమాట. 100% అయితే కనుక సాఫ్ట్ మల్ కాటన్ బేస్డ్ అండి. లైనింగ్ కూడా వచ్చింది. అన్నిట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో 2 కలర్స్లో కూడా ఇదంతా కూడా real mirror work and zari కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చిందనమాట. మీరు క్వాలిటీ, ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా చూసుకోవచ్చు. L, M, XL, XXL only 810 rupees అండి. వ్యూ హైఎల్ఏ కొంచెం మెయిన్గా సైజెస్ అయిపోతాయండి, అది ప్రాబ్లం. నెక్స్ట్ మరొక హాట్ డిజైన్ అని చెప్పొచ్చు, very new and trending design అని చెప్పొచ్చు. ఇవాళ నేను చూపించే అన్నీ కూడా మీకు అలాగే ఉండబోతున్నాయి. 2 పీస్ కాన్సెప్ట్ సెట్ విత్ దుపట్టాస్తో వచ్చింది. కలర్ చూసారా అసలు బ్రైట్ ఆరెంజ్ అండి, అసలు మంచి కనపడుతుంది ఫొటోస్లలో, వీడియోస్లలో. టోటల్గా దీనిలో మనకి 3 కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ ఓపెన్ చేశాను కదా, దీనిలో ఎల్లో అండ్ పింక్ కూడా అంతే బాగున్నాయండి. సో చూస్ చేసుకోండి మీకు ఏ కలర్ కావాలనుకుంటారో. జార్జెట్ మెటీరియల్ విత్ లైనింగ్లో వచ్చేసింది. చక్కగా కింద కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ లాగా అయితే కనుక పెద్ద బార్డర్ అనేది తీసుకున్నారండి. ఇట్లా మూవ్మెంట్ కూడా మనకి ఏంటంటే సాఫ్ట్ ఉందండి మెటీరియల్. అండ్ నెక్ పార్ట్ అయితే మాత్రం అసలు బ్యూటిఫుల్గా హైలైట్ చేశారు. మెయిన్గా అయితే దీని అందం నెక్తోనే వచ్చిందండి. చూసుకున్నట్లయితే కలర్ చార్ట్ పెడతాను, ఒకసారి క్లోజప్ లుక్ చూసేసుకున్న తర్వాత మీకు ఆ మధ్యలో బుటీ కాన్సెప్ట్ అంతా కూడా చాలా బాగా అయితే కనుక హైలైట్ అవుతుందండి. ఇంటర్లాక్ స్టిచ్చింగ్ కూడా వచ్చింది, దీనికి లైనింగ్ వచ్చేసింది. కలర్ చార్ట్ వచ్చేసి అయితే కనుక దీంట్లో ఎల్లో అండ్ పింక్ ఉందండి. ఒకసారి దుపట్టాతో వేసి నేను మీకు ఆ ఫినిష్ కూడా చూపెడతాను ఎలా వచ్చిందని. ఎల్లో చూడండి అసలు ఎంత బాగుందో. ఏదైనా హల్దీ ఫంక్షన్స్ కోడ్గా తీసుకోవాలనుకున్నా, యూనిఫామ్ లాగా మీరు అట్లా తీసుకుని అందరూ కలిపి ఒకే డ్రెస్ లాగా వేసుకోవాలనుకున్నా కూడా తప్పకుండా తీసుకోవచ్చు. ఇది దీనికి వచ్చినటువంటి దుపట్టా పింక్ షేడ్ పైన వచ్చిందండి. ఆరెంజ్కి వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్ షేడ్ పైన అయితే కనుక వచ్చింది. కాస్ట్ విషయానికి వస్తే ఓన్లీ 990 అండి. హెవీ పీస్ యాక్చువల్గా పార్టీ వేర్ అండ్ దుపట్టా కూడా అంతే హెవీగా వచ్చింది. మీరు ఓవరాల్గా చూసుకున్నట్లయితే చక్కగా మొత్తం మిర్రర్ వర్క్ రిలేటెడ్ అండి. లెంత్ కానీ విడ్త్ కానీ దుపట్టా చాలా చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే ఇలా ఇలా వేసుకున్నా కానీ మీకు లెంత్ అర్థమవుతుందండి. చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో. మంచి దుపట్టా అండి. ఎవరికైనా లెంత్ దుపట్టా సిస్టమ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్గా మీకు అయితే కనుక సూట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ చూస్ చేసేసుకోండి. బడ్జెట్ రేంజ్లో వస్తుంది ఈ సెట్ కూడా. సో స్క్రీన్ షాట్కి అయితే కనుక నేను మీకు సెట్ చేసి ఇస్తున్నాను. సో మీరు స్క్రీన్ షాట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్ని బట్టి అయితే కనుక సర్కిల్ చేసి ఎంక్వైరీ చేయండి అండి. అండ్ సైజుని దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవచ్చు. మూడింటికి మూడు కూడా యాక్చువల్గా టాస్క్ ఇచ్చే కలర్సే. సో చాయిస్ మీది. ఇంకా ఓన్లీ 990 L, M, XL, XXL sizes పైన అన్ని ట్రెండింగ్ ఉన్నాయండి. మీరు ఓవరాల్గా చూసుకున్నట్లయితే. నెక్స్ట్ అయితే కనుక అసలు వావ్ ఎంత బాగుంది చూడండి, అసలు మ్యాక్సీ డ్రెస్ లాగా. దీనికైతే కనుక మనకి 2 కలర్స్తో వచ్చిందండి. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసేమో మనకైతే కనుక మెహందీ గ్రీన్ షేడ్, గోరింటా కలర్ ఉంటుంది కదా అలా వచ్చిందనమాట. ఫ్రంట్ అయితే కనుక ఇట్లా ఒక ఫ్లవర్ లాగా బంచ్ లాంటిది మనకి ఈ విధంగా వస్తుంది. విత్ లైనింగ్ వచ్చింది. మంచి షిమ్మర్ మెటీరియల్ పైన షైనీ ఉందండి ఫ్యాబ్రిక్, ఫుల్ ఫ్లేర్ పైన వచ్చింది. లైనింగ్ కూడా మీకు కింద వరకు వచ్చింది. ఇంటర్లాక్ కనపడుతుంది కదా ఆల్రెడీ. సో మీకు అయితే కనుక మంచి లైఫ్ ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే మంచి క్వాలిటీలో షైనీ అవుతుంది కాబట్టి ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. It's very new and latest design, యాక్చువల్గా ఇంకా మార్కెట్లోకి రాని డిజైన్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 910 రూపీస్.
సో చాలా కలర్ఫుల్గా అయితే కనుక ఉంది. అండ్ ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చేసింది గెరా అనేది. అండ్ దీనిలో ఇంకో కలర్ అయితే కనుక మనకి ఆనియన్ పింక్ షేడ్ పైన అయితే కనుక వచ్చిందండి. కస్టమర్స్ అందరూ కూడా వెయిటింగ్ అనమాట న్యూ ఇయర్స్ కోసం మంచి కలెక్షన్స్ కావాలని. బడ్జెట్ రేంజ్లో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫ్రంట్ ఏంటంటే ఇట్లాగా ఒక ప్యాచ్ వర్క్ లాగా వచ్చేసింది. మొత్తం అంతా కూడా కడ్డాన బీట్ వర్క్తో అయితే కనుక హైలైట్ అయిందండి. సో హ్యాండ్స్ అయితే కనుక ఇంక్లూడెడ్ ఉన్నాయి, మీరు చూడండి, మాక్సిమం ఉంటాయి. సో లేకపోతే కనుక మీకు అది కూడా చెప్తారు, ఉంటే ఉన్నాయి లేకపోతే లేదని కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఓన్లీ అయితే కనుక 910. స్లీవ్లెస్గా తీసుకోవాలనుకున్నా తీసేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ మీరు కుట్టించుకోవాలనుకుంటే కనుక దాన్ని బట్టి కుట్టించుకుని కూడా తీసుకోవచ్చు. ఫ్లేర్ బాగా వచ్చిందండి యాక్చువల్గా, మంచి షైన్ మెటీరియల్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఇది ఏమి వాష్ చేస్తే కూడా పోయేది కాదు, ప్రింట్ ఇంక్లూడెడ్ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి లైఫ్ ఉంటుంది. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మరొక ట్రెండింగ్ కుర్తీ చూపెడతానండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా ఈ నెక్స్కి అయితే ఇప్పుడున్న డిమాండ్ మామూలుగా లేదు. ఓన్లీ కాస్ట్ 855 రూపీస్లో అయితే కనుక వస్తుందండి. ఇట్లాగా డబల్ ఫ్రిల్తో అయితే కనుక వచ్చింది. అక్కడ కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్, దాని మీద మొత్తం అంతా కూడా ఇట్లాగా పల్ వర్క్లోని దీన్ని హైగా అయితే కనుక ఇచ్చారు. Present running and trending combination LMXL size పైన అయితే కనుక ఇది మనకి ఓన్లీ 850 రూపీస్లో వస్తుందండి. అండ్ ఒకసారి అయితే కనుక ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మల్ కాటన్ బేస్డ్ అండి. లైనింగ్ వచ్చేసింది దీనికి కూడా. ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి పీస్, కలర్ కాంబినేషన్ ఎవరికైనా కానీ చక్కగా సూట్ అవుతుంది. ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది. తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి పీస్ అండి. 3 సైజెస్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. యాక్చువల్గా దీనిలో XXL కూడా వచ్చింది. బట్ ఇప్పుడే ఒక కస్టమర్ అయితే కనుక 3 పీసెస్ XXL ఉంటే XXL 3 కూడా తను తీసేసుకున్నారండి. అందుకోసమే నేను ఈ 3 సైజెస్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. మెయిన్ ప్రాబ్లం అదే, స్టోర్ విజిట్ కూడా అవుతున్నారు కదా అండి, దాంతో అయితే కనుక సైజులు మెయిన్గా అయిపోతున్నాయి. సో ఇదైతే కనుక స్కాలప్ కట్ బార్డర్లో వచ్చేసి మనకి నెక్ ఇలా కాలర్ నెక్ పైన అయితే కనుక డిజైన్ చేశారండి. ఇవన్నీ పూసలు మీకు కనబడుతున్నాయి కదా, చక్కగా అయితే కనుక స్టిచ్చింగ్ చేశారండి. అండ్ మీకు కింద చూసుకున్నట్లయితే బార్డర్కి కూడా సేమ్ అయితే కనుక కలర్ కాంబినేషన్ పైన చక్కగా ఇలాగా స్కాలప్ ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఈ 3 సైజ్ పైన అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉందండి. కలర్ని బట్టే మనకి వెళ్ళిపోద్దండి మెయిన్గా, కాబట్టి మీరు హరీ ఉండి తీసుకోండి. నచ్చింది అనుకుంటే మంచి కుర్తీ. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ ప్రింట్ వచ్చేసింది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి ఈ నెక్ కూడా బాగా డిమాండ్ ఉంది. And soft organza and same మనకైతే ఎంబ్రాయిడరీ చికెన్ కర్రీలో అయితే కనుక బార్డర్ కానీ మనకి ఏంటంటే హ్యాండ్ కానీ నెక్ పార్ట్ దగ్గర కానీ బాగా హైలైట్ చేశారు. ఓన్లీ కాస్ట్ అయితే కనుక మనకి ఇది పడుతుంది 840 అండి. LMXL size పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. ఓవరాల్గా అయితే కనుక గ్రిప్పింగ్తోని ఫిట్టింగ్ చక్కగా వస్తుంది, మంచి క్వాలిటీ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్కువగా పెట్టయితే కనుక దీన్ని స్టిచ్చింగ్ అనేది చేయడం జరిగింది. ఇంటర్లాక్ అండ్ లైనింగ్తో అయితే కనుక మనకి ఈ విధంగా ఉందండి. మంచి కలర్, మంచి పీస్, హై నెక్ ఉంటుంది. మెయిన్గా ఆఫీస్ వేర్కి అయితే కనుక చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంటుందండి. క్వాలిటీ ఇంకా ఈ రేట్కి అయితే మాత్రం నిజంగా హై ఎండ్ అనే చెప్తారు. మీరు ఆన్లైన్లో తీసుకున్నా కానీ ఖచ్చితంగా హ్యాపీ అవుతారండి. మీరు స్టోర్కి రండి, కావాలంటే వచ్చి చూసుకోండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ. అండ్ మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కానీ మీకు చెక్కు చెదరదు అనమాట. మీరు వర్క్ చూసుకుంటానంటే కూడా క్లోజప్ లుక్లో చేసుకోవచ్చు. లైట్ స్కాలప్తో అయితే కనుక వైట్ కలర్తోని మనకి ఈ ఫ్యాబ్రిక్ని హైలైట్ చేశారు. ఇదంతా కూడా వర్కేనండి. Nice pattern, highly recommended. నిజంగా ఈ ప్రైస్కి అయితే మాత్రం మీకు మనీ వర్త్ పీస్ అన్నట్టు.
సో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియో షేర్ చేయండి అండి. అండ్ వారికి కూడా అయితే కనుక బడ్జెట్ రేంజ్లో తీసుకోవడానికి మన వీడియోస్ అనేది చాలా హెల్ప్ అవుతాయి. అండ్ తప్పకుండా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ డైలీ అప్డేట్స్ పైన అయితే కనుక మన ఛానల్లో వస్తాయి కాబట్టి ట్రెండింగ్ ఫాలో అవ్వచ్చు, బడ్జెట్ రేంజ్లో కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక కస్టమైజ్డ్లో చూపెడతానండి. Short length 1 2 3 4 full flare అండి. 5 మీటర్స్కి ప్లస్సే ఉంటుంది. అండ్ స్టెప్ వైజ్గా అయితే కనుక వచ్చినటువంటి ఈ పర్టికులర్ ప్యాటర్న్ చూడండి, లాంగ్ స్లీవ్స్తో అయితే కనుక చాలా స్టైలిష్ అండ్ ట్రెండింగ్గా వచ్చేసింది విత్ లైనింగ్తో. అండ్ ఇదంతా కూడా కలంకారీ ప్యాటర్న్లో అయితే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్ దీని డిజైన్ అండి. షార్ట్ లెంత్ ఫుల్ ఫ్లేర్లో ఉండేటువంటి ఇవి కావాలనుకుంటే కనుక ఒక్కసారి చూడండి, ఇంకా తీస్తే ఇంకా వెళ్తుందండి యాక్చువల్గా, అంత ఫ్లేర్ దీని సొంతం అని చెప్పొచ్చు. అండ్ బడ్జెట్ రేంజ్లో ఉంది, ఓన్లీ 1530 రూపీస్ అండి. ఓన్లీ ఇది Tejaswi collections మార్క్ ఉన్నది, మీకు ఇది ఎక్కడ కూడా దొరకదు. సో తప్పకుండా ట్రై చేయొచ్చు. మెటీరియల్ వచ్చి అయితే కనుక జార్జెట్ అండి, ఇట్లా ఉంటుందన్నమాట. ఒకటే piece available L and XL సైజ్లో. సైజ్ అండి ఓపెన్ చేసుకునే వాళ్ళు XXL కూడా తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం అయితే కనుక సైడ్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. రెడీ టు వేర్ అంటే LXL అది. నెక్స్ట్ 3 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి, ఓన్లీ 990 రూపీస్లో వచ్చింది. చాలా సరికొత్త డిజైన్ అనమాట. సో మీరు మార్కెట్తో కంపేర్ చేసుకోండి అనడానికి కూడా లేదు యాక్చువల్గా, ఈ పీస్ ఇంకా రాలేదు కాబట్టి మీరు చేసుకోవడానికి కూడా చాయిస్ లేదండి. అంత లేటెస్ట్ డిజైన్ అండి, ఈ క్రిస్మస్ కోసం వచ్చింది విత్ లైనింగ్ అండ్ ఇంటర్లాక్లో. ఇది కూడా 3 piece concept set, cotton related దుపట్టాతో అయితే కనుక చాలా బాగా వచ్చిందండి. కంప్లీట్గా ఫెస్టివల్స్కి వీటన్నిటికి కూడా వేసుకోవచ్చు. మంచి రోమన్ సిల్క్ మెటీరియల్ వచ్చేసింది. అండ్ క్లోజప్ లుక్లో కూడా మీరు వర్క్ అది కూడా చూసుకోవచ్చు అండి. హ్యాండ్ మీద కూడా ఇలా అయితే కనుక వర్క్ వచ్చింది. అండ్ గమనించారా, హ్యాండ్ కూడా రెగ్యులర్గా వచ్చే కట్ కాదు, యాక్చువల్గా క్రాస్ కట్ మీద అయితే కనుక ఇట్లాగా హ్యాండ్ మేడ్ అయితే కనుక చేశారండి. చాలా nice design, very new and trending design. 2 colours ఉన్నాయండి. ఇది మొత్తం అంతా కూడా hand made work with mirror వర్క్లో అయితే కనుక వచ్చిందనమాట. హెవీ మోతీ తీసుకున్నారు ఉలెన్ వర్క్లోని, చాలా బాగా అయితే కనుక వర్క్ చేశారు. అండ్ దీనిలో పింక్ కలర్ అవైలబుల్గా ఉంది. అన్నిట్లో కూడా మనకైతే కనుక 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Very new and fresh stock పైన వచ్చిందండి. కాటన్ దుపట్టా రిలేటెడ్ విత్ జరీ వర్క్లో అయితే కనుక లైన్స్తోని మనకి ఈ విధంగా తీసేసుకున్నారు. సింపుల్గా చక్కగా ఎక్కడికైనా కానీ వేసుకుని వెళ్ళొచ్చండి. చాలా నీట్గా డీసెంట్గా ఉంటాయి. ఫెస్టివల్స్కి, పార్టీ వేర్కి, సెమీ పార్టీ వేర్స్కి, టెంపుల్స్కి ఎక్కడికైనా సరే మీకు చక్కగా సూట్ అవుతాయి. అండ్ ఇది కంప్లీట్గా సెట్ యొక్క లుక్. దీనిలో ఉన్నటువంటి మరో కలర్ వచ్చేసి పింక్. రెండు కూడా బాగున్నాయండి యాక్చువల్గా. సో మీ చాయిస్, ఇంకా మీకు ఏది తీసుకోవాలనుకుంటే దాన్ని బట్టి తీసుకోండి. స్క్రీన్ షాట్ చేసుకోండి, సైజ్ ఎంక్వైరీ చేసుకోండి. అవైలబిలిటీ ఉందంటే ఇమీడియట్గా పే చేసుకోండి, లేదంటే స్టోర్ విజిట్ అవ్వండి. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. రావాలనుకునే వాళ్ళైతే కనుక మోస్ట్ welcome. ఒక సండే మాత్రమే స్టోర్ హాలిడే ఉంటుంది, మిగిలిన అన్ని డేస్లో కూడా ఓపెన్ ఉంటుందండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీ మన స్టోర్ నుంచి కాబట్టి ఏ ప్లేస్లో ఉన్నా సరే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. Trusted service, 100 out of 100% without any doubt. Next అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇంకా ఈ కాంబినేషన్ గురించి చెప్పే అవసరమే లేదు. చాలా రన్నింగ్ అండ్ ట్రెండింగ్ డిజైన్ అండి. ఎన్నిసార్లు ఇది వచ్చినా కానీ అది పెట్టడం ఆ వీడియోతోనే స్టాక్ అవుట్ అయిపోవటం. అంత డిమాండ్ పీస్ అయితే కనుక ఈ ఫెస్టివల్స్ కలెక్షన్కి వచ్చేసింది అనమాట. All size available, single colour, L M XL double ఎక్స్ఎల్లో అయితే కనుక 3 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి, ఇట్లా వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా హై ఎండ్ ఉంటుందండి, హై క్వాలిటీ అయితే కనుక మస్లిన్ బ్రాండెడ్ ఐటమ్ ఇది. విత్ లేస్లో వచ్చింది. Ash and green, it's very rare particular combination with lace work అనమాట. ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది. అండ్ నేను మీకు దుపట్టా కూడా చూపెడతానండి. చాలా లెంత్ దుపట్టా వస్తుంది. బార్డర్ని బట్టే మనకైతే కనుక ఈ ఫ్రంట్ బేస్ని బట్టి మనకైతే బాటమ్ అన్నీ కూడా వచ్చాయి. కాస్ట్ ఓన్లీ 1050 అండి. Single colour, L M XL double XL size పైన అవైలబుల్గా ఉంది. నెక్ కూడా చాలా బాగా ట్రెండింగ్గా వచ్చిందండి. కావాలనుకునే వారైతే తప్పకుండా తీసుకోండి. కొంచెం నెక్స్ ట్రెండింగ్గా ఇష్టపడే వాళ్ళకైతే కనుక బెస్ట్ ఆప్షన్. ఈ ఎగ్జిట్ గ్రీన్ షేడ్ మనకైతే కనుక ఈ విధంగా బాటమ్ లాగా ఇచ్చేశారు. ఇది bottom and pink colour contrast అయితే కనుక మనకి థ్రెడ్ వర్క్ యూజ్ చేశారు. దుపట్టా ఓపెన్ చేస్తానండి. చాలా పెద్ద దుపట్టాతో అయితే కనుక చాలా బాగా వచ్చింది. 3 piece concept set, sorry మన 3 piece concept set single colour పైన వచ్చిందనమాట. ఇది దుపట్టా అండి, చినాన్ ఇది వస్తుందన్నమాట మనకి, ఇట్లా వస్తుంది. అండ్ ఒకసారి అయితే కనుక నేను మీకు ఇట్లా వేసి చూపెడతాను, స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మీరు మన ఇన్స్టాగ్రామ్లో తేజస్వి కలెక్షన్స్ని ఫాలో అయ్యేవారైనా, లేదు అంటే కనుక యూట్యూబ్ నుండి ఫాలో అయ్యేవారైనా హర్రీ ఉండి తీసుకోండి అండి. ఆన్లైన్లో తీసుకోవాలనుకునేవారు స్టోర్కి రావాలన్నా కానీ ఫాస్ట్గా ఉండాల్సిందే, ఎందుకంటే ఆన్లైన్లో వ్యూ వెళ్ళే కొంచెం మెయిన్గా అయితే కనుక పేడ్ అయిపోతుంది అంటే కనుక స్టాక్ అవుట్ అయిపోద్దు, వచ్చేస్తుంది అనమాట. మెయిన్గా అది problem. And next last design ఇంకోటి చూపెడుతున్నాను. నేను వేసుకున్నటువంటి ఎగ్జాక్ట్ డిజైన్ అండి, 3 పీస్ కాన్సెప్ట్ సెట్లో వచ్చింది. ఇది కూడా బడ్జెట్ రేంజ్లో అయితే కనుక చాలా బాగుంటుందండి. మంచి బ్రైట్ పింక్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, నేను వేసుకుంది ఎల్ సైజ్. ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంది మీరు చూస్తున్నారు, హ్యాండ్స్ చూస్తున్నారు, అండ్ అంతా కూడా చాలా ప్రాపర్గా వచ్చింది. ఓన్లీ 890, 890 3 పీస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే మంచి క్వాలిటీ రయాన్ పైన అయితే కనుక ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రాపర్గా ఉంది. వీనెక్ కూడా చూడండి, మీకు మరీ హై లేదు మరీ లో లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. లైక్ మీకు కన్నెంట్ ఉన్న నెక్సే ఉంటాయండి. ఇదైతే కనుక వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మందంగా ఉంటుందండి. వర్క్ ఇదంతా వర్కే, ఎంబ్రాయిడరీ వర్కేనండి మొత్తం కింద దామన్ పాట అంతా కూడా. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ అయితే కనుక మనకి ఇట్లా వస్తుంది. బాటమ్కి కూడా మనకైతే వర్క్ వచ్చింది కింద అనేది. 890 రూపీస్కి నిజంగా ఇదైతే కనుక నిజంగా మనీ వర్తేనండి. లైక్ మాకు ఇది రీజనబుల్ అనిపించింది అయితే అనిపిస్తే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఉండి తీసేసుకోండి. దీంట్లో అయితే కనుక సైజ్ అవైలబుల్గా ఉన్నాయి, L M XL double XL size పైన. అండ్ దీనిలో సెట్ లుక్ వచ్చేసి కాంబినేషన్ ఇట్లా వచ్చేస్తుంది. సో స్క్రీన్ షాట్ పెట్టుకోండి కావాలనుకునే వారికి. ఇది కంప్లీట్ డిజైన్. ఓకే, సో ఇది కలెక్షన్స్. మరో వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. Hi, నమస్తే, welcome back. ఈరోజు అండి షార్ట్ వ్లాగ్లో అయితే కనుక మీకోసం ఈ ట్రెండింగ్ బటర్ఫ్లై డిజైన్ అయితే కనుక మీకు తీసుకొచ్చానండి. L M XL double XL same 790 రూపీస్కే ఉంది. అయితే ఈసారి అయితే కనుక మనకి ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం ప్లస్ సైజ్ వరకు కూడా వచ్చాయన్నమాట. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 860 రూపీస్లో అయితే అవైలబుల్గా ఉంది.
3XL, 4XL, 5XL, 6XL వరకు కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో దీంట్లో ఓవరాల్గా M to 6XL available. Price variation ఉంది, అది ఒకటి గమనించుకోండి. సో సేమ్ డే కావాలన్నా కానీ హైదరాబాద్లో ఉన్న వారికి అవైలబిలిటీ ఉంది. సేమ్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. సో ఆ డిజైన్ పైన అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది అనమాట. స్టోర్ విజిట్ అవ్వాలనుకునే వారు కూడా అవ్వచ్చు. లాంగ్ జిప్ అయితే కనుక మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వచ్చేస్తుంది. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. With lining and interlock as యూజువల్గా ఉంటాయి. కావాలనుకునే వారు డిస్ప్లే పైన 2 కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. ఎనీ నెంబర్కి అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే కనుక స్టోర్ విజిట్ అయిపోవచ్చు. బట్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. Thank you.